Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే మార్నింగ్ నుంచి చేసినటువంటి vlog ని తీసానమాట. ఇక్కడ చూడండి, నేను టిఫిన్ అది అయిపోయిన తర్వాత వంగ చెట్ల దగ్గర కూర్చున్నాను. ఇక్కడ నేను మొక్కలు నాలుగు వంగ మొక్కలు పెట్టానన్నమాట. వాటిల్ని ఒక చువ్వ తీసుకొని తవ్వుకుంటున్నాను. ఇలా తవ్వుకున్నట్లయితే మనకి చెట్టు అనేది మంచిగా ఎదుగుతుందండి. వాటి ఏర్లు మంచిగా పాకి చెట్టు బాగా గ్రోత్ అనేది వస్తుంది. తర్వాత తవ్వుకున్న తర్వాత ఈ వంగ చెట్లకి వేపపిండి వేస్తున్నాను. వా వేపపిండి వేయటం వల్ల మనకి పురుగు అనేది చెట్టుకి పట్టదనమాట. వేర్ల నుంచే పురుగు పట్టకుండా మంచిగా వస్తాయి. చూడండి వంకాయ ఎంత బాగా వచ్చిందో కదండి. వంక వంగ చెట్లు అంటే కాయలకి పురుగు వచ్చేస్తుంది, మనం మందులు అవి కొట్టలేదు కదా. సో ఇలా వేపపిండిని వేసుకున్నట్లయితే పురుగు పట్టదు అని నాన్న వాళ్ళు చెప్తే నేను వేపపిండిని వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేపపిండి ఇంకా చెట్టు మంచిగా ఎదగాలి అంటే డిఏపి అలా తెచ్చి వేసుకున్నట్లయితే బాగా వస్తుందంటండి మొక్క అయితే. ఇక్కడ నాలుగు మొక్కల్ని నేను ఇలానే తవ్వుకొని గట్టి పడకుండా ఎప్పటికప్పుడు ఇలా చువ్వతో తవ్వుకొని దానికి మంచిగా ఇంట్లో ఉన్నటువంటి మనం కిచెన్ వేస్ట్తోనే మంచిగా పెంచుకోవచ్చు అండి. ఇప్పుడు ఎర్రగడ్డలు అలా తొక్కలు అవి ఉంటాయి కదా, వాటిని వేసుకోవచ్చు. ఇంకా మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు వాటి పీచుని కూడా ఎండబెట్టి మిక్సీ పట్టి అది వేసుకున్నా కూడా మంచి బలం అండి. ఇంకా ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే మొక్కలను మంచిగా పెంచుకోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడైతే నేను మార్నింగ్ టిఫిన్కి గారెలు చేశానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసుకున్నటువంటి గారెలు ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆడవాళ్ళకి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత, ఇంట్లో జెంట్స్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఎంత వర్క్ ఉంటుందంటే చాలా వర్క్ ఉంటుందండి. కనిపించనే కనిపించదు, అంత వర్క్ ఉంటుందన్నమాట. చేసినంత వర్క్ ఉంటుంది. కానీ వీళ్ళకి ఏమనిపించుద్ది, మీరు ఇంట్లోనే కదా ఉండేది అన్నట్లు అనిపించుద్ది అనమాట. కానీ చాలా వర్క్ ఉంటుంది. ఇక్కడైతే గారెలు రెడీ అయిపోయాయండి. మార్నింగ్ టిఫిన్కి గారెలు చేశాను. తర్వాత gulab jam చేద్దామన్నట్లు షుగరు అలాగే వాటరు వేసి గ్యాస్ మీద పెట్టేశాను. ఈలోపు సిరప్ అవుద్ది కదా అని ఈలోపు పిండిని మిక్స్ చేసుకుంటున్నానండి, గులాబ్ జామ్ పిండిని. ఇదైతే మా పాప బర్త్డే రోజు మార్నింగ్ నుంచి చేసినటువంటి వర్క్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ గులాబ్ జామ్ పిండి మొత్తం ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని తర్వాత వాటర్తో కానీ లేదా పచ్చిపాలతో కానీ మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పాలతో మిక్స్ చేసుకుంటున్నాను. పాలతో మిక్స్ చేసుకున్నట్లయితే సాఫ్ట్గా ఉంటుంది అన్నట్లు పాలతో మిక్స్ చేసుకుంటున్నాను.
ఇలా మనం ఎక్కువగా రుద్దినట్లు కాకుండా సాఫ్ట్గా దీన్ని మనం పిండిని మంచిగా మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. చేసి పెట్టుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ బాల్స్ చేసుకునేటప్పుడు క్రాక్స్ రాకుండా చూసుకోవాలండి. క్రాక్స్ వచ్చినాయి అంటే ఆయిల్లో వేసినప్పుడు అది క్రాక్ లాగా కనిపించి అంత మంచిగా అనిపించదు అనమాట చూసేందుకు. ఇలా నేను మొత్తం క్రాక్స్ రాకుండా నీట్గా చేసుకుంటున్నానండి. క్రాక్స్ రాకుండా ఉండాలి అంటే పిండి కలుపుకుంటాం కదండి, అది కొంచెం లూజ్గా ఉన్నట్లయితే మనకి క్రాక్స్ రాకుండా మంచిగా వస్తాయన్నమాట. గట్టిగా ఉంటే కొంచెం క్రాక్స్ అయితే వస్తాయండి. సాఫ్ట్గా కొంచెం పిండి లూజ్గా ఉన్నట్లు చేసుకుంటే అస్సలు క్రాక్సే రావన్నమాట. చూడండి, నేనైతే మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఈ లోపు నాకు సిరప్ కూడా రెడీ అయిపోయింది, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది అనమాట. హీట్ అయినటువంటి ఆయిల్లో చేసుకున్నటువంటి గులాబ్ జామ్ను వేసేసుకొని మంట అయితే సిమ్లో పెట్టేసేయాలండి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే తొందరగా పైది మాత్రం రెడ్ అయిపోయి లోపలిది సరిగా కుక్ అవ్వదనమాట. సో సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ రెండు వైపులా ఫ్రై అయ్యేలాగా మనం ఈ గులాబ్ జాముల్ని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూడండి, నాకు ఒక్క క్రాక్ కూడా రాలేదనమాట, చాలా మంచిగా వచ్చాయి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత నేను కొంచెం ఎక్కువ రెడ్గా కాల్చుకు ఫ్రై చేసుకున్నాను. ఈ కలర్ వచ్చిన తర్వాత షుగర్ సిరప్లో వేసేయటమే అనమాట. షుగర్ సిరప్లో ఇలాచీని వేసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. తర్వాత మిగిలి ఉన్నటువంటి వాటిని కూడా వేసేసుకొని మొత్తంగా సేమ్ ఫస్ట్ ఎలా మనం ఫ్రై చేసుకున్నామో అదే మెథడ్లో, అంటే సిమ్లోనే పెట్టుకొని ఈక్వల్గా మనం వాటిల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా, లేదా కడాయిని ఇలా తిప్పుకున్నా కూడా రెండు వైపులా ఈవెన్గా మనకి కుక్ అవుతాయండి. కానీ మంట మటుకి సిమ్లో పెట్టే ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, అన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా మనం ఈ గులాబ్ జామున్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, నాకు ఎక్కడా కానీ క్రాక్స్ అట్లా అంటే ఏం రాలేదనమాట. ఒకటి అర వచ్చినా ఎక్కువైతే ఏం రాలేదు, అస్సలు రాలేదనమాట. ఇక్కడైతే చూడండి, ఒక్కటి మాత్రం లైట్గా వచ్చింది జస్ట్. మొత్తం అలా ఫ్రై చేసేసుకొని షుగర్ సిరప్లో వేసేసుకొని కొంచెం సేపు ఉంచుకున్నట్లయితే మంచిగా పొంగుతాయి. తర్వాత ఇలా గులాబ్ జాములు రెడీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నంకి భోజనం అదంతా చేసేసుకొని వంట అది అయిపోయి భోజనం చేసేసిన తర్వాత పువ్వులు అయితే కట్టుకుంటున్నానండి. ఇవి నేను మొత్తంగా థర్టీ రూపీస్కి తెచ్చుకున్నాను విడి పువ్వులు. ఎన్ని మూరలు వచ్చాయంటే థర్టీ రూపీస్ పువ్వులు. మనకి ఓపిక ఉండి ఇలా పువ్వులు తెచ్చుకొని కట్టుకున్నట్లయితే చాలా పువ్వులు మా దండ అనేది వచ్చుద్దండి. మామూలుగా ఒక మూర అయితే ఒక ట్వంటీ రూపీస్ అట్లా ఉంటుంది. మనం విడిపూలు తెచ్చి కట్టుకున్నట్లయితే చాలా మూరలు వస్తాయన్నమాట. ఇవి కాగడాలండి, మొత్తం ఇలానే కట్టేసుకున్నాను అనమాట. నాకు దగ్గర దగ్గర ఏడు మూరలు ఎనిమిది మూరలు దాకా వచ్చాయన్నమాట.
చూడండి, ఇవి ఇంకా ఇంకొంచెం ఇన్ని పువ్వులు అయితే వచ్చాయన్నమాట దేవునికి. మాకు మంచిగా ఎక్కువగా వచ్చాయి. ఇలా ఓపిక ఉన్నప్పుడు మాత్రం విడి పువ్వులు తెచ్చుకొని కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది, మనకు కూడా చాలా సాటిస్ఫైడ్ అనమాట. తర్వాత పువ్వులు కట్టడం అయిపోయిన తర్వాత పాపకైతే mehndi పెట్టానండి. చూడండి, ఈ విధంగా mehndi పెట్టేసుకున్నాం అనమాట. పెట్టేదైతే వీడియో తీయలేదు, జస్ట్ పెట్టాక తీసానమాట. పెట్టిన తర్వాత పాపకైతే ఇలా పండింది చూడండి. తర్వాత కొంచెం ఇది పండి అయిపోయిన తర్వాత అది తీసేసిన తర్వాత రైట్ హ్యాండ్కి బ్యాక్ సైడ్ పెట్టుకుంటున్నానండి. ఇది మాత్రం తీసా, ఇది కూడా పాప పట్టుకుందనమాట. నేను పెడుతుంటే ఒక హ్యాండ్తో పాపం కొంచెం కొంచెంగా తీసామన్నమాట. టైం లేదు, సో అందువల్ల కొంచెంగా తీసి యాడ్ చేశాను. ఈ విధంగా mehndi అయితే పెట్టేసుకున్నాం అనమాట. చాలా వర్క్ ఉంటుందండి మనకి ఏదన్నా తొందరగా కావాలి అనుకున్న రోజైతే తెలియకుండానే ఎక్కువ వర్క్, మనకు అసలు తెలియకుండానే ఎక్కువ వర్క్ వచ్చేస్తుంది అనమాట. అసలు ఆ రోజైతే నాకైతే ఫుల్ వర్కే ఉన్నిందనమాట. పని చేస్తూ ఉంటే వస్తూ ఉన్నట్లే ఉందనమాట. కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోలేదు. ఇలా పాపకైతే mehndi పెట్టేశాను. మొత్తం ఇదే విధంగా ఇప్పుడు పెట్టాను కదండి, ఇలానే పెట్టేశాను అనమాట. mehndi అయితే నాకు ఏమంత బాగా రాదు, బట్ బయట వేపించాలన్న చిన్న చిన్న వాటికి కూడా ఎందుకండి, సో నాకు వచ్చినట్లే మా పాపకి నేను mehndi పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం డిజైన్ అయితే ఇలానే వేసేసుకోవాలి. తర్వాత ఇటు సైడ్ కూడా ఏదో జస్ట్ అలా ఫ్లవర్ లాగా వేసేసి ఇలా బాల్స్ పెట్టేసుకుంటున్నాను అనమాట. పండిన తర్వాత మాత్రం చాలా మంచిగా అనిపించిందండి. ఎలా అయినా మనం చేసుకున్న వర్క్ అయితే అది బాగున్నా బాగాలేకపోయినా మనకి చాలా సాటి ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. ఈ విధంగా డిజైన్ అయితే లాస్ట్కి ఈ విధంగా పెట్టేశాను అనమాట. డిజైన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి నచ్చినట్లయితే. తర్వాత పండిన తర్వాత ఈ విధంగా ఉంది హ్యాండ్ అయితే. తర్వాత ఈవినింగ్ గుడికి వెళ్ళామన్నమాట. గుడికి వెళ్ళి ఇంకా పాప బర్త్డే కదా, సో పాపకి పాప నేమ్తో అలా పూజ చేపిద్దామని గుడికి వెళ్ళామన్నమాట. గుడికి వెళ్ళి అర్చన అది చేపిచ్చేసుకొని తర్వాత వచ్చాము. ఇక్కడైతే నాగులు అనమాట. నాగులకి మొక్కేసుకొని తర్వాత ఆ రోజు ఇక్కడ కుష్మాండ దీపం వెలిగిస్తున్నారండి amavasya రోజు.
అగ్నే అత్రివన్మనసాగుణానోహాత్మాకంభోద్యమిదాతరోణ ఉత్తరాజితపుంసమానముగ్రమగ్రిం భువేమ పరమాస్తు సనః పరిషదుర్గా విశ్వాక్షమద్దేవో అతిదుర్గాగ్నే ప్రజ్ఞాసుతమేఢాత్వజనాస్సహోదానవ్యతసత్తే స్వాజాగ్నే సర్వం విప్రయస్వ సౌభ్యం చ సౌపకమానిజస్వ గోపరిశిష్టపేషోచిత్తం దవేంద్రావిష్ణోర్ణసంచరేమః నాగస్య పుష్పం సంప్రదానో వైష్ణవీం లోకహితమానయంతాం. చెప్పండి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. పుష్పాండ దేవతాయ నమః. మనసాభిష్ట ప్రార్థనా పూర్వక నమస్కార సమర్పయామి. మీ చేతిలో కొంచెం నీళ్ళు ఉంటే చేతిలో నీళ్ళు వేసి చేస్తుంది. ఓం హస్తపక్ష సౌభాగ్య ఫల సిద్ధ్యర్థం శ్రీ కూష్మాండ దేవత ప్రీత్యర్థం యావశక్తి ధ్యాన ఆవాహనాది ఆదిత్యాది నవగ్రహ సూర్యగ్రహేణ చంద్రగ్రహేణ అంగారకగ్రహేణ.
ఈ పూజ అయితే హిందూపూర్ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్నటువంటి శ్రీ నంజుండేశ్వరి దేవాలయంలో జరుగుతుందనమాట. ప్రతి amavasya కు ఇలా కుష్మాండ దీపం అయితే వెలిగిస్తారనమాట. గుడి నుంచి వచ్చిన తర్వాత ఇంట్లో దీపం పెట్టుకుని పాప అయితే ఇక్కడ దీపం పెడుతుందండి. పాపను పెట్టమంటే పాప పెడుతుంది. దీపం అది పెట్టేసి అగరబత్తులు అవన్నీ వెలిగించి తర్వాత పాప అయితే మొక్కుంటుందన్నమాట. నేను పూజ చేసుకునే పూజా మందిరం అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి, చిన్నదనమాట. తర్వాత పాప పూజ చేసేసుకొని హారతి ఇచ్చేసి మొక్కొని లేసేసింది అనమాట. దాని తర్వాత నేను కూడా హారతి తీసుకొని మొక్కున్నాను అనమాట. చూడండి నా పూజ మందిరం ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది కదండి, సింపుల్గా ఈ విధంగా ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching.